హలో అందరికీ, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈ వీడియోలో అయితే ఇంకా నేను నా డే రొటీన్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మార్నింగ్ రొటీన్ అంటే పొద్దున లేచినప్పటి నుంచి మా పిల్లలు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేంత వరకు. అయితే ఇంకా నేను ఇక్కడైతే నైట్ సజ్జలతో సజ్జలు నానబెట్టుకొని పిండి కొట్టి పెట్టేసుకున్నా. అది పిండి కొంచెం కొన్ని వాటర్ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకున్నా. దోశలు లాస్ట్లో వేస్తా వంట అంతా అయిపోయిన తర్వాత. ఇంకా నెక్స్ట్ అయితే నేను పాలు పెట్టుకొని కొంచెం పాలల్లో పసుపు వేసుకొని పరిగడుపున తాగితే మంచిది అని చెప్పారు, అందుకని తాగుదామని తాగుతున్నా. డైలీ అయితే ఏం తాగను, ఎప్పుడో కుదిరినప్పుడు మాత్రమే తాగుతా. ఇంకా నేను పాలు తాగేసి మా ఆయనకైతే ఇంకా చాయ్ పెడుతున్నా. ఆయనకి చాయ్ పెట్టేసి నేను పాలు మధ్య మధ్యలో వంట చేసుకుంటా, మధ్య మధ్యలో పాలు తాగేస్తా. ఇంకా రైస్లో రైస్ అయితే పెట్టేసిన కుక్కర్లో. మే నేనైతే అన్నము కుక్కర్లోనే వండుతాం, ఎందుకంటే నార్మల్గా వండితే ఎందుకో బియ్యము విరిగిపోయినట్టు నూకలన్నంలాగా అవుతుంది. అందుకనేసి నేను కుక్కర్లోనే పెట్టేస్తా. ఇంకొక చిన్న కుక్కర్లో పప్పు పెట్టేసిన. ఇంకా చాయ్ అయిన తర్వాత చాయ్ తీసేసి ఆ పొయ్యి చిన్న పొయ్యి మీద పప్పు అయితే పెట్టేసిన. ఇంకా నెక్స్ట్ అయితే నేను మా ఆయనకు చాయ్ పెట్టి పోసిచ్చేసిన. చాయ్ అలవాటు ఉన్న వాళ్ళు అసలు చాయ్ తాగకుండా ఉండలేరు కదా. మా ఆయన అయితే పొద్దున్న లేవగానే ఫస్ట్ చాయ్ని అడుగుతాడు. చాయ్ అడిగిన దాకా ఇంకేం పని కానీ ఇంకేం తినడం కానీ అస్సలు చేయడు. ఆయనకు అంత అలవాటు అయిపోయింది చాయ్. ఇంక ఇక్కడైతే మా పాప స్నానం చేసేసి వచ్చింది. స్నానం మాత్రము ఆమెకి నెత్తి ఒకటి పులిమితే చాలు, మొత్తం ఆమెనే చేసేసుకుంటుంది. స్నానం చేసుకుంటే డ్రెస్ వేసుకుంటుంది. నేను జడలేసి అన్నం తినిపించేస్తా అంతే. ఇంకా మిగతాదంతా ఇంకా ఆమెనే వాటర్ బాటిల్ పట్టుకోవడం అంతా ఆమెనే చేసేసుకుంటుంది. ఇంకా ఇక్కడ లంచ్ బాక్స్లకి అయితే మా పాపకి చపాతీ కావాలని అడిగింది, అందుకనేసి పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నా. లాస్ట్లో చేస్తే కొంచెం సాఫ్ట్గా వస్తాయి కదా ఫస్టే పిండి కలిపి పెట్టుకుంటే అనేసి. ఇంక ఇక్కడ దోశలకి పల్లీలు అయితే వేయించుకుంటున్నా. దాని తర్వాత ఇంకా పచ్చిమిర్చి టమాటాలు కూడా వేయించుకుంటా. కొన్నిసార్లు మాత్రమే టమాటాలు వేస్తా, టమాటాలు ఎక్కువేను. మామూలుగా ఎక్కువ పల్లీలతోని గట్టిగా చట్నీ చేసుకొని తినడమే ఇష్టము. ఇంకా పల్లీలు వేయించుకున్న పల్లీలు పచ్చిమిర్చి అయితే ఇంకా మిక్సీలో వేసి కొంచెం కొత్తిమీర వేస్తున్నా, పచ్చిదే వేస్తున్నా. ఎందుకంటే నాకు ఆకుకూరలు కానీ కొత్తిమీర కొత్తిమీర కానీ ఎక్కువ వాడతా నేను ఇంట్లో వంటలల్లో. ఇంకా కొత్తిమీర అయితే ఇంకా డైలీ చాలా ఎక్కువ ఎక్కువ వాడతా, కర్రీస్లలో కూడా ఎక్కువ వాడతా. ఇంకా చట్నీలు పచ్చళ్ళు ఉన్నాయంటే ఇంకా అసలు అవే ఇంకా ఎక్కువ వేస్తా కొత్తిమీర మాత్రం, కొత్తిమీర కరివేపాకు ఇట్లా గట్టిగా చట్నీ చేసేసి ఇంకా నేను పోపు ఏం పెట్టను నార్మల్గా, నాకు ఆయిల్లో పోపు పెట్టడం ఇష్టం ఉండదు. ఇంకా చట్నీ చేసి పక్కన పెట్టేసుకున్న. అంతలోపు పప్పు ఉడికిపోయింది. ఇంకా పప్పు అయితే రుబ్బి కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని పప్పు బాగా, అంటే చపాతీలు కూడా కాబట్టి పప్పు చాలా గట్టిగానే చేస్తున్నా. అంటే మా పాపకి లంచ్లకు చపాతీలు ఉన్నాయి కదా, అందుకని పప్పు సా కొంచెం చారులాగా కాకుండా గట్టిగా చేసేసుకొని ఇంక ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నా.
మా ఇంట్లో ఒకరికి చపాతీలు కావాలి, నా కొడుక్కేమో చపాతీలు వద్దు, రైస్ కావాలి పప్పు ఉంటే. ఆమె అయితే పప్పున్నా ఏదున్నా అసలు డైలీ ఏదో ఒకటి కావాలి. అంటే నార్మల్ రైస్ కర్రీస్ తినదు లంచ్లకి. ఇంకా ఆమెకి పొద్దున్న ఒక వెరైటీ, నైట్ ఒక వెరైటీ మాత్రం పక్కా కావాలి. అసలు ఈ పిల్లలతోనే వచ్చింది అంత నెత్తి నొప్పి. వీళ్ళ స్కూల్ ఏమో కానీ వీళ్ళ టిఫిన్లు, వీళ్ళ స్నాక్స్లు అనేసి ఆడపిల్లల్ని చూసి నాకు ఇది కావాలి, మీ మా ఫ్రెండ్స్ ఇది తెచ్చుకుంటారు అది తెచ్చుకుంటారు అని మాట్లాడుతుంది. ఇంక ఇక్కడైతే చపాతీలు కాలుస్తున్నా. ఈ చపాతీలు మళ్ళీ మా ఆయనకి ఆయిల్ పెట్టొద్దు, మా పిల్లకేమో ఆయిల్ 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 కావాలి. ఇంకా వాళ్ళకి సపరేట్ సపరేట్గా చేసి పెట్టాలి. అంటే ఆయిల్ ఆయిల్ పెట్టి చేసిన వన్ సైడ్ వేస్తా, ఆయిల్ లేనివి ఇంకొక సైడ్ వేస్తా. ఇక్కడ చపాతీలు అయితే చేసేస్తున్నా. పక్కన ఇంకా పప్పు గట్టిగా కదా, ఇంకా కొంచెం సేపు ఇంకా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఇంక ఉడికిద్దాంలే అనేసి చిన్న పొయ్యి మీద పెట్టి మంట సిమ్లో పెట్టి మధ్యలో మధ్యలో అడుగు అడుగు పట్టకుండా ఇంకా కలుపుకుంటున్నా. అసలు పెళ్ళైన కొత్తలో నాకు చపాతీలు కానీ పుల్కాలు కానీ అస్సలు చేయడమే రాకపోతుండే. అంటే మొత్తం పొడి పిండి ఎక్కువ వేసేసి పిండి పిండి చేస్తుండే, సరిగ్గా కాల్చడం కూడా రాకపోతుండే, పచ్చి పచ్చిగా ఉంటుండే. అప్పుడు ఇంక మా అత్తమ్మ అయితే చెప్పింది అనమాట, ఇట్లా బట్ట తీసుకొని దాన్ని ఇట్లా ప్రెస్ చేసుకుంటా కాల్చుకుంటే బాగా కాలిపో బాగా కాలుతాయి మంచిగా అయితే అనేసి అయితే చెప్పింది. ఇంక నేను అదే ఫాలో అవుతా. ఇంకా డైలీ చేసి చేసి అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా చాలా ఎంత ఫాస్ట్ అంటే ఇప్పుడు నేను చపాతీలు కానీ చేస్తే అందరు షాక్ అవుతారు, ఇంత తొందర చేసేస్తావు, ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తావు, అసలు మిషన్ లాగా చేసేస్తావు చపాతీలు అనేసి. నిజంగా డైలీ చేస్తూ ఉంటే ఏదైనా అంత పర్ఫెక్ట్ వస్తే అంత ఫాస్ట్గా వచ్చేస్తుంది. చేసి చేసి ఇంకా అలవాటు అయిపోయింది. డైలీ మా పాపకైతే కంపల్సరీ పుల్కాలు ఉండాలి. ఇంకా ఇదైతే మా పాప లంచ్ బాక్సు. ఆమెకి ఇంకా చపాతీలు పెట్టేసి ఇంకా పప్పు అయితే కట్టేసిన. స్నాక్స్ అయితే డైలీ మా పిల్లలకి నేను ఫ్రూట్స్ పెట్టడానికి ట్రై చేస్తా. ఏదో ఇంకా వాళ్ళకి బోర్ వచ్చింది మేము మాకు వద్దు అని గట్టిగా మారం చేస్తే మాత్రం చిప్స్ ఇంక మిక్చరో పెడితే తప్ప, లేదంటే డైలీ ఫ్రూట్స్ ఏదో ఒక ఫ్రూట్స్ మాత్రమే పెడతా.
ఇంటి దగ్గర తినమంటే తినరు కదా. ఇప్పుడు స్కూల్లో అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ కలిసి తింటూ ఉంటే పది మందిలా తింటారు కదా బాగా. అందుకనేసి ఇంకా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడే ఎక్కువ పెడతా ఫ్రూట్స్. ఇది మా కన్నయ్య లంచ్ బాక్స్. ఆయనకి పప్పుతో పెట్టాలి. ఆయన చపాతీలు ఇట్లా తినడు, ఆయనకి చపాతీలు పుల్కలు ఉంటే ఆయనకు మసాలా కర్రీస్ కావాలి. ఇంకా ఆయనకైతే చపాతీలు వద్దు నాకు పెట్టకు అని అంటే ఇంకా పప్పు అన్నం అయితే కలిపి పెట్టేస్తున్నా. ఆయనకి కూడా ఇంకా సేమ్ ఇద్దరికి సేమ్ క్యారెట్ ఇంకా అనార్ అయితే పెట్టేస్తున్నా ఇద్దరికి. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డే రొటీన్ వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks.